Audio Jungle.
వారిని కానీ
లేదు, గతంలో కొన్ని వచ్చినాయి. మేము ఆల్రెడీ దగ్గర నుండి తీసేసినా కూడా కొన్ని వచ్చినాయి.
అది ఉంటుంది. అందులో చనిపోయినా కూడా ఓటర్ లిస్టులో ఉన్నాయి, కానీ అది కనుక్కోరాదు.
612 ఓటర్స్ ఉంది సార్. మేల్స్ 1712 మేము చేసినాం సార్. ఒక్కొక్క వార్డుకి వాళ్ళ కుటుంబంలో నలుగురు నాలుగు ప్లేసులలో ఉన్నా కూడా మేము అందరినీ ఒక దగ్గర తీసుకొచ్చి అదే వార్డులో చేసినాం సార్. 12 వార్డులు కంప్లీట్ చేసినాం సార్. మేము మొత్తం సెక్రటరీ సార్ దగ్గరికి వెళ్ళి ఇంకా కారోబారు హెల్ప్ తీసుకొని 12 వార్డులు క్లియర్ చేసేసినాం sir. House to house survey చేసినప్పుడు కూడా చనిపోయిన వాళ్ళ ఓట్లు ఉన్నప్పుడు ఎక్స్పైర్డ్ అని కొట్టేసి యాప్లో తీసేసినాం సార్. దానికి డిలేట్ యాక్షన్ ఉంటుంది సార్. దానికి మేము గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి డెత్ సర్టిఫికేట్ తీసుకొని.
ఏర్పాటు చేస్తాం కాబట్టి మీరు చెప్పే ప్రతి సూచన పంచాయత్ సెక్రటరీలు, బిఎల్ఓ నోట్ చేసుకోండి. హరీష్.
2000 ఓట్లుంటే అక్కడ 10 వార్డులు ఉంటే ఆ వార్డులకు సంబంధించి వార్డు వైజ్గా 200 ఓట్లు క్యాల్కులేట్ చేసుకొని ఒక ఇద్దరు బిఎల్ఓలు ఉంటే ఇద్దరు బిఎల్ఓలు డివైడ్ చేసుకొని ఓట్లు చేస్తే బాగుంటుంది. ఒక వార్డులో 300 ఓట్లు అయితేనే ఒక వార్డులో 200 ఓట్లు అవుతున్నాయి. ఆ వార్డు మిగిలిపోతుంది, ఈ వార్డు ఓటు వేస్తానికి టైం సరిపోతలేదు. ఇది సమస్య. ఈ సమస్యను కూడా మీరు రాసుకొని మీ అధికారులకు, పై అధికారులకు, ఎంఆర్ఓ గారికి, ఏఎస్ఓ మేడం గారికి తెలియజేయండి. నెక్స్ట్ అట్లే చనిపోయిన వాళ్ళవి ప్రతి విలేజ్లో వచ్చినాయి, ప్రతి విలేజ్లో ఉన్నాయి చనిపోయిన వాళ్ళు. ఒక్కొక్క విలేజ్లో 180 ఓట్లు వచ్చినాయి.
ఒకటో వార్డులో భర్త ఓటు ఉంటుంది, 12వ వార్డులో భార్య ఓటు ఉంటుంది, వాళ్ళ అమ్మ ఓటు, వీళ్ళ ఓట్లు ఉంటాయని చెప్పి వాళ్ళందరినీ ఒకటే ఇంట్లో తీసుకున్నారని చెప్పి బిఎల్ఓలకు ఆల్రెడీ ఆదేశించడం జరిగింది. సో వాళ్ళు ఈ 30-35 రోజుల క్రితంలో గతంలో ఆల్రెడీ వాళ్ళు అదే కార్యక్రమంలో ఉన్నారు. ఇంతకుముందు మీరు సమస్యలు తీసుకొచ్చిందంటే గతంలో జరిగింది. మీరు చెప్పినట్లు ఒకటో వార్డులో భర్త ఓటు ఉంది, నాలుగో వార్డులో భార్య ఓటు ఉంది, వాళ్ళందరూ క్లియర్గా చేసింది ఏమో చేసిందా లేదా? రెండోది ఏంటంటే ఫోటో మిస్ మ్యాచ్ అన్నారు. ఉదాహరణ నా ఫోటో ఉంది, 15 సంవత్సరాలు నా ఫోటో చిన్న ఉంటుంది. సో వయసు పెరిగిన కొద్దీ ఇప్పుడు మనము బూత్లు లోపలికి పోయిన ఎలక్షన్ సమయంలో ఏంటంటే ఆ ప్రత్యేక అధికారి కావచ్చు, ఆ పిఓ కావచ్చు, ఏపీఓ గారు కావచ్చు, ఇది మీరు కాదు అని చెప్పారు, ఆధార్ కార్డు తీసుకున్నారు. సో దాన్ని ఏం లేదు, మీరు ఫామ్ 8 అప్లై చేసుకుంటే, ఆన్లైన్లో అప్లై చేసుకుంటే ఇమీడియట్ మీరు ఈరోజు అప్లై చేయండి. ఎన్ని అప్లై చేసినా కూడా అన్ని ఆల్రెడీ మళ్ళీ మేము తీసుకోవచ్చు. వాళ్ళు కూడా వాళ్ళ బిఎల్ఓ ఓటర్ యాప్లో కూడా వాళ్ళు ఆల్రెడీ ఫోటో చేంజ్ చేసి, సో హౌస్ నెంబర్ చేంజ్ చేసి, జెండర్ చేంజ్ చేసి, రెండోది ఇంటి పేరు ఏమైనా తప్పు వచ్చినా కూడా దాని ప్రకారం కూడా వాళ్ళు చేంజ్ చేసి, మీరు ఏదైతే ఇక్కడ అంశాన్ని లేవనెత్తిందో ప్రతి అంశం వాళ్ళు already door to door survey చేసి, ఒకవేళ మీకు ఏమన్నా ఇంకేమైనా డౌట్ ఉంటే మీ సంబంధిత బిఎల్ఓని అడగండి, వాళ్ళు క్లియర్ చేస్తారు మీకు. రెండోది ఏంటంటే ఇప్పుడు మీరు ఎలక్షన్ సమయం పెంచమని చెప్పి అంటారు. సమయం పెంచింది ఏంటంటే ఎంపీడీఓ సార్ చెప్పినట్టయితే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆదేశాల ప్రకారం మాత్రమే ఏదైనా చేయాలి. దానికైతే సార్ చేసేదో మేము చేసేది ఏం లేదు. మీకన్నా చేర్పులు మార్పులు ఏదంటే ఆన్లైన్లో పెట్టండి, దాని ప్రకారం ఆన్లైన్ ప్రకారమే చేసుకోవాలి. అంతే.
అది నిరంతర ప్రక్రియ నడుస్తుంది.
ఫామ్ 6 నిరంతర ప్రక్రియ, 18 సంవత్సరాల దాకా ఎప్పుడైనా పెట్టచ్చు. రెండోది ఏంటంటే మీరు డెత్ చనిపోయిన తీసేసి నిన్న మొన్న చనిపోయినా కూడా మనం
వచ్చి వినిపోని కాదు, వాళ్ళు చెప్పే సూచనలు రాసుకోండి. మీరు క్షేత్రస్థాయిలో ఓటర్ లిస్టు తయారీలో మీదే ముఖ్యమైన పాత్ర. ఒక ఓటు యాడ్ అయినా ఒక ఓటు డిలీట్ అయినా అని మెయిన్ పాత్ర మొత్తం బిఎల్ఓ. కాబట్టి వీళ్ళు చెప్పే ప్రతి సూచన కూడా మీరు మైండ్లో పెట్టుకొని మీరు ఫీల్డ్ లెవెల్లో వర్క్ చేసేటప్పుడు.
ఈ సమావేశం జరిగింది. మరి వివిధ పార్టీలు వెలువరించిన అభిప్రాయాన్ని, తర్వాత వాటన్నింటినీ కూడా మరి ఇక్కడనే బిఎల్ఓ లెవెల్లో అట్లాగే ఇవన్నీ కూడా చాలా వరకు నివృత్తి చేయడం జరిగింది. మరి ఓటర్ హెల్ప్ లైన్ పై అవగాహన కూడా ఇది నిరంతరం ఉంటుంది. ఇంతకుముందు లాగా కాకుండా ఓటరు నమోదు ప్రక్రియ అనేది జనవరిలోనే జరిగేది. ఇప్పుడు ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి చేస్తూ ఉన్నారు. ఓటర్ హెల్ప్ లైన్ మీద కూడా రాజకీయ పార్టీలు మరి దాన్ని కూడా దృష్టి పెట్టి మేము ప్రభుత్వ పరంగా చేస్తాము, అట్లాగే మీరు కూడా ప్రజలకి ఈ హెల్ప్ లైన్ మీద అవగాహన కల్పిస్తారని అట్లా ఆశిస్తూ, అట్లాగనే బిఎల్ఓస్ యొక్క పాత్ర మరి ప్రజాస్వామ్యంలో చాలా ముఖ్యమైనది. అందరూ బాధ్యతగా చేస్తే మరి ఇట్లాంటి పొరపాట్లు ఏమి జరగకుండా ఉంటుంది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా చాలా తొందరగా ప్రతిస్పందిస్తూ మార్పులు చేర్పులు చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు చాలా మంది వెలువరించినట్టు డెత్స్ కానీ ఇవన్నీ కూడా డిలీట్ చేస్తారు, కానీ ఆ ఫోటో పోవాలంటే డెత్ సర్టిఫికేట్ ఒక ఆధారం చూపెట్టి అప్లోడ్ చేసినట్టయితే డిలీట్ అవుతుంది. మరి ఈ రకంగా మరి ఈ సమావేశంలో పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక పక్కన సెక్రటరీస్, ఒక పక్కన పంచాయతీ మన రాజకీయ నాయకులు, అట్లాగే మా బిఎల్ఓస్, మా ఎంపీఓ అందరూ కూడా ఈ సమావేశంలో.